హాయ్ అండి, ఇది నా మీల్ ప్లేట్. సో ఇది లంచ్ అండి. రాజ్మా కర్రీ, రైస్ అండ్ కీరా దోసకాయ. బ్యాలెన్స్డ్గా మన మీల్ ప్లేట్ని ఎలా పెట్టుకోవాలి? బ్యాలెన్స్డ్ మీల్ అంటే కార్బోహైడ్రేట్స్ 40% ఉండాలి, ఒక 30% ఫ్యాట్స్ ఉండాలి, 30% ప్రోటీన్స్ ఉండాలి. సో మన meal plate macro nutrients, micro న్యూట్రియంట్స్తో కనీసం మనం చేసుకోగలిగిన విధంగా మనం ఫాస్ట్గా చేసుకోవాలి. ఈ మెకానికల్ లైఫ్ స్టైల్కి తగ్గట్లుగా ఉండాలి. అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఫాస్ట్గా అయ్యే కుకింగ్ మెథడ్స్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను. కర్రీ ప్రిపరేషన్కి మహా అయితే ఒక 10 మినిట్స్ టైమే పడుతుందండి ఒక పర్సన్కి. సో నేను రాజ్మా కర్రీ ఎలా ప్రిపేర్ చేశానంటే, ఓవర్ నైట్ రాజ్మాని సోక్ చేసుకున్నాను వాటర్లో. కుక్కర్లో పెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చాను. సిమ్లో కుక్ చేశానండి. సిమ్లో కుక్ చేసినప్పుడు న్యూట్రిషనల్ వాల్యూస్ ఏవి కూడా మిస్ కావు. సిమ్లో కుక్ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్లో ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకుని, జీలకర్ర వేసుకుని, ఒక ఎండుమిర్చి వేసుకుని, తర్వాత ఒక్క టమాటో, అది యావరేజ్గా ఒక 60 గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి. ఈ 60 గ్రామ్స్ వెయిట్ ఉన్న టొమాటోని ముక్కలు ముక్కలుగా చేసేసి అందులో వేసేసి మొత్తం సాఫ్ట్ అయిపోయేంత వరకు ఒక 3 మినిట్స్ పట్టింది. మూత పెట్టి కుక్ చేశాను. మూత పెట్టి కుక్ చేసిన తర్వాత రాజ్మాని తీసుకొచ్చి ఇందులో తిప్పేసి, రాజ్మాలో ఆల్రెడీ వాటర్ కూడా కొంచెం ఉన్నాయి, అందుకే నేను ఇంకా ఏ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోలేదు. కుక్ తిప్పేసుకుని, రాజ్మా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, మీకు ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయండి. అన్నీ కూడా ముక్కలు ముక్కలు చేసేసాను. ఇదిగోండి, ముక్కలు చేయగా కూడా ఇదిగో ఇంత పెద్దగా ఉంది. ఇది ఇంత పెద్దగా ఉంది. ముక్క చేసుకునే దాంతో మెత్తగా అదే అలా కొట్టేసాను అనమాట, కచ్చపచ్చ కొట్టేశాను. కొట్టేసిన తర్వాత మిరియాల పొడి వేసాను దగ్గరకు వచ్చాక. ఇంకా అంతే, స్పైసీ టూ మచ్ స్పైసీ కూడా లేదు. సాల్ట్ కొంచెం వేసుకుంటాం కదా మనం తినడానికి తగ్గట్లుగా. తర్వాత వచ్చి ఇవాళ స్పెషల్ ఇంట్లో పులిహోర. ఇవాళ నేను కర్డ్ రైస్ తింటలేదు, మజ్జిగ చేసుకుంటున్నాను కర్డ్తోని. ఖచ్చితంగా మజ్జిగ తాగుతానండి, అందుకే కర్డ్ రైస్ చూపించలేదు. రైస్ అయితే మానను, డెఫినెట్గా రైస్ తీసుకుంటాను. హైడ్రేషన్ పర్పస్ కానివ్వండి, ఫైబర్ పర్పస్ కానివ్వండి, కీర దోసకాయ తీసుకున్నాను. క్యాలరీస్ తక్కువ ఉంటే బాడీకి బాగా సపోర్ట్ అవుతుంది. అండ్ ఇది సో నేను నా మీల్ ప్లేట్ని ఎందుకు మీ అందరికీ షో చేస్తున్నాను అంటే,
వెయిట్ లాస్ అంటే చాలామంది రైస్ తీసుకోకుండా ఉంటారండి, కానీ అలా కాదు. నా మీల్ ప్లేట్లో రైస్ కూడా ఉంటుంది. నేను రైస్ కొద్ది మొత్తంలో తీసుకుంటాను. సింపుల్ కార్బోహైడ్రేట్స్ వల్ల బాడీకి వెంటనే ఎనర్జీ మనకు బాగా వస్తుంది. మనం వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ప్రోటీన్ బాడీ వెయిట్కి తగ్గట్లుగా తీసుకోవాలి. రాజ్మాలో మనకి
రాజ్మా అండి, 40 గ్రామ్స్ రాజ్మాని కుక్ చేసుకున్నాను అనమాట నేను. సో 9 గ్రామ్స్ వరకు మనకి ప్రోటీన్ వస్తుంది. మన దైనందిత జీవితంలో ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్ అండి. కార్బోహైడ్రేట్స్ ఇంపార్టెంట్, మనకి ఎనర్జీ కావాలి. కానీ ఈ కూర నుంచి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ వస్తాయి, హెల్దీ ఫ్యాట్స్ వస్తాయి. నేను వేసింది హాఫ్ స్పూన్ ఆయిలే, దాని నుంచి కూడా క్యాలరీస్ వస్తాయి. క్యాలరీసే మారిపోతాయండి, అసలు కూరకున్న గుణం మారిపోద్ది అనమాట నూనె వేసేటప్పుడు. అందుకే ఎక్కువ ఎక్కువ నూనె వేసుకోకూడదు. తర్వాత ఏమొచ్చి అంతా కలిపి మహా అయితే ఒక 300 క్యాలరీస్లో ఉన్నటువంటి ఫుడ్ అనమాట ఇదంతా కూడా. రైస్ ఉంది కదా, రైస్ 100 గ్రాములకే దాదాపు 150 క్యాలరీల దాకా వచ్చేస్తుందండి. అంటే రైస్ యొక్క నేచర్ని బట్టి, మనం వాడే రైస్ నేచర్ని బట్టి దీని నుంచి ఇది ఎట్లయితేనా ఒక 120 క్యాలరీస్ దాకా ఉంటుంది, ఒక 80 గ్రామ్స్ దాకా ఉంటుంది వెయిట్, 120 క్యాలరీస్ దాకా ఉంటుంది. రాజ్మా 40 గ్రామ్స్ అంటే మనకి ఇది కూడా ఒక 140 150 క్యాలరీస్. ఎందుకంటే టమాటా వేసాము, కొద్దిగా ఒక అర స్పూన్ ఆయిల్ అయినా దాని స్వభావాన్ని అది మార్చుకోదుగా, అందుకని ఒక 150 క్యాలరీస్ దాకా అది ఉంటుంది. మనకి ఇక్కడే కనబడుతున్నాయి ఒక 270 280 క్యాలరీస్ ఇక్కడే కనబడుతున్నాయి రైస్ నుంచేను రాజ్మా నుంచే. ఇంకా కీరదోసకాయ అండి, కీరదోసకాయ కూడా ఎట్లా లేదన్నా ఒక 20 క్యాలరీస్ దాకా ఉంటాయి. అందుకే ఒక 300 క్యాలరీస్లో ఇది మీల్ ప్లేట్ అనమాట. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా బాగా హెల్ప్ అవుద్ది. వెయిట్ని మేనేజ్ చేసుకోవాలన్న వాళ్ళకి హెల్ప్ అయ్యిద్ది. లైఫ్ స్టైల్ డిస్ఫంక్షన్స్, ఈ షుగర్లు, బీపీలు ఇవన్నీ ఉంటున్న వాళ్ళకి కూడా ఇది హెల్ప్ అవుద్దండి. ఉప్పు తక్కువ, కారం తక్కువ, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి అందరికీ ఎటువంటి లైఫ్ స్టైల్ ఉన్నా కూడా హెల్ప్ అవుతుంది. పీసీఓడి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది కొంచెం మీరు రెగ్యులర్గా తీసుకుంటున్నారంటేనే తీసుకోండి రాజ్మా, లేదంటే మాత్రం అది మీ చాయిస్ అండి. రిమైనింగ్ అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నా ఫైనల్లీ ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియోస్ హెల్ప్ అవుతున్నాయంటే లైక్ చేయండి. అండ్ ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, ఈ వీడియోస్ లైక్ చేయట్లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా సపోర్ట్ అయ్యేవే. నేను యూట్యూబ్ ద్వారా హెల్ప్ చేస్తున్నానండి. జనరల్గా అయితే నేను హెర్బాలైఫ్ ఒక్కటే చెప్పుకుంటా ఒకటే పనిలో ఉండేదాన్ని. కానీ నాకు వచ్చే ఫోన్ కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి, ఏమైనా టిప్స్ చెప్పండి అంటున్నారు. ఛానల్ని ఫాలో అయినా కూడా మీకు ఆటోమేటిక్గా అసలు ఎలా తినాలి అనేది తెలుస్తుందండి. అందుకు ఇప్పుడు మనం ఒక 60 కేజీలు బరువు ఉంటే 60 గ్రాములు ప్రోటీన్ని మనం మన రెగ్యులర్ ఫుడ్ నుంచి తీసుకోవడం ఎంత కష్టం అండి. ఈ కొంచెం కూర నుంచి మహా అయితే మనకు వస్తున్నది ఈ మీల్ ప్లేట్ నుంచి 10 గ్రాములు ప్రోటీన్. అలా ప్రతి దాని నుంచి మనకి 60 గ్రాములు ప్రోటీన్ రావాలంటే చాలా కష్టం కదా.
కానీ నేను దాన్ని ఎలా తీసుకోవాలి అనే మాదిరి చెప్తున్నాను. అందుకు మీ అందరికీ ఇవన్నీ ఉపయోగపడేవేనండి. ఇవాళ అందరిది కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరిది స్ట్రెస్ఫుల్ లైఫ్, మెకానికల్ లైఫ్ అయిపోయింది. ఎవరికి లైఫ్ స్టైల్ అయితే సరిగ్గా లేదు. ఉన్న లైఫ్లోనే, ఉన్న లైఫ్ స్టైల్లోనే చాలా తక్కువ టైంలో కుకింగ్ ప్రాసెస్ ఉండేలాగా లేడీస్కి, బ్యాచిలర్స్కి అందరికీ కూడా హెల్ప్ అయ్యేలాగా నేను చాలా చిన్న మెథడ్స్లో కుకింగ్ చేసి చూపించే ప్రాసెస్ నాకు షూట్ చేసేటప్పుడు కొంచెం ఒక్కోసారి ఒక ఎక్కడో దగ్గర స్కిప్ చేసేస్తున్నా. అందుకు నేను ఎలా చేశానో, చాలా చాలా చిన్న మెథడ్సే కదా, నేను ఎలా చేశానో చెప్తున్నాను మీకు. ఈ మాదిరి ప్రయత్నించండి. ప్రయత్నించారంటే డెఫినెట్గా మీకు వచ్చేస్తుంది చేయటం. అదే మేము every Friday cooking classes BBW పెట్టి 21 days lifestyle program, 90 days body transformation ప్రోగ్రాంలు అయితే మేము కుకింగ్ క్లాసులు పెట్టి కూడా నేర్పిస్తున్నాము. అందుకని నేను మీకు ఇలా చెప్తున్నాను, ఫాలో అయిపోండి. ఓకే, మీలో ఎవరైనా పర్సనల్గా యోగా నేర్చుకోవాలి అనుకున్నా, లేదు పర్సనల్గా మీకు న్యూట్రిషన్ ప్లాన్ కావాలి అన్న, అంటే వెయిట్ లాస్ అవ్వటానికి హెల్దీ లైఫ్ స్టైల్ కోసం న్యూట్రిషన్ ప్లాన్ కావాలన్నా కూడా నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాల్ చేయండి. నేను మీ గోల్కి తగిన విధంగా ప్రోగ్రామ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో.